Hello friends, welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు నేను పిల్లల కోసమని స్పెషల్గా వెజ్ పులావ్ చేశానండి. పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. దీనికోసం నేను బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక అర్ధసేరు బియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకొని 2 సార్లు మంచిగా కడిగి తర్వాత దీంట్లో డబుల్ వాటర్ అంటే ఒక అర్ధసేరు వాటికి 2 అర్ధసేర్ల నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే దీంట్లో వేయడానికి నేను పెద్ద సైజు మిల్ మేకర్ని ఇలా హాట్ వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఈ మిల్ మేకర్లను తీసి చల్ల నీళ్ళల్లో వేసి మళ్ళీ ఒకసారి కడిగిన తర్వాత గట్టిగా పిసికితే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయండి. అప్పుడు వీటిని పక్కన పెట్టి పెట్టుకున్నాను. మిల్ మేకర్ని మీకు కావాలనుకుంటే చిన్న సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. నా పిల్లలు చాలా ఇష్టపడతారు, అందుకే నేను ఇలాగే పెద్దగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి ముకుడులో కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని అది కాగిన తర్వాత ఓల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. అంటే యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా, పువ్వు, ఆకు అన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇవి వేగాలి. అలాగే దీంట్లో నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు ఇవి మంచిగా కలిపిన తర్వాత ఇవి వేగిపోతాయి. మా ఇంట్లో ఫ్రెష్గా పుదీనా ఉందండి. మా ఇంట్లో నేను తొట్లో పెట్టి పెంచుకుంటున్నాను. సో దీన్ని నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు తెంపి ఫ్రెష్గా కడిగేసుకొని వేసుకుంటానన్నమాట. ఇలా మనకు ఫ్రెష్గా దొరికితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కడిగి దీన్ని కూడా వేసుకొని దీన్ని కూడా వేగనివ్వాలండి. పుదీనా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను పిల్లల కోసమే సపరేట్గా చేస్తున్నాను కాబట్టి పుదీనా కొద్దిగా తక్కువ వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో నేను ముందుగా వేయడానికని చెప్పి క్యారెట్ అలాగే ఆలుగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని కూడా నేను వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు బీన్స్ కూడా వేసుకోవచ్చు. బీన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అండ్ అది తినడం వల్ల కూడా పిల్లలకి చాలా మంచిది. ఇవి ఒక 20% వేగిన తర్వాత దీంట్లో నేను ముందుగా తీసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకొని మంచిగా వేగనిచ్చానండి. ఇవి ఖచ్చితంగా వేగాలి. వేగితేనే మనకు పులావ్ రుచి చాలా బాగుంటుంది. ఇవి వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. నేను చాలా తక్కువ ఆయిల్ వేశాను. ఆయిల్ ఎక్కువ వేస్తే మనకి నూనె నూనె వస్తుంది పులావు, అందుకని చెప్పి తక్కువ వేసుకున్నాను.
తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. టమాటో ఉడికిందనుకోండి మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు పక్కన ముందుగా హాఫ్ సేరు బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి అంటే ఒక గ్లాసు బియ్యం అనుకోండి, మనం 2 గ్లాసుల నీళ్ళు దీంట్లో వేసుకొని దీనికి సరిపడా ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టి పెట్టుకోండి. అంతలోపల ఇదంతా మసిలిపోతుందనమాట. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒక్కసారి లైట్గా కడిగి నీళ్ళంతా తీసేసి బియ్యంని ఇలా నేను ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నానండి. అప్పుడు వాటర్ అన్నీ పోయి బియ్యము ఇలా అవుతుంది కదా. ఈ నీరు మసిల నీరులో ఈ పులావ్ బియ్యాన్ని కూడా వేసి కలిపి మూత పెట్టి పెట్టేసుకోవాలండి. మనము మధ్య మధ్యలో లైట్గా కలపొచ్చు, కానీ గట్టిగా మాత్రం కలపకండి, బియ్యం విరిగిపోతుంది. మనం చేసేది బాస్మతి బియ్యంతో కాబట్టి ఈ బాస్మతి బియ్యం పొడుగానే బాగుంటుంది. 1కి 2 గ్లాసుల నీళ్లు పర్ఫెక్ట్ కొలత అనమాట. ఇలా సూపర్గా 5 నిమిషాల్లో పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక పక్క నుంచి ఇలా కలుపుతుంటే చూడండి ఎంత బాగా వచ్చింది అని, సూపర్గా వచ్చిందనమాట. దీంట్లోకి కాంబినేషన్గా నేను రైతా అయితే చేసుకున్నాను. నేను ఇంట్లో ముందుగా పెరుగు తోడుపెట్టి పెట్టుకున్నానండి. మనము హోమ్ మేడ్ ఫుడ్ పిల్లలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ప్రతిదీ మన ఇంట్లో చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా మంచిది అండ్ హెల్తీ కూడా. పెరుగుని మంచిగా గిలకొట్టి పక్కన పెట్టి పెట్టుకొని తర్వాత ఒక గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని ముందుగా గిలకొట్టి పెట్టి పెట్టుకున్న పెరుగును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, మనము సింపుల్ వేలో రైతా అయితే రెడీ అయిపోయింది. ఈ రైతాని వేడి వేడి పులావ్లో పెట్టి పిల్లలకు సర్వ్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ పిల్లలు అడుగుతూ ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.